బ్రతుకుచున్నామంటే the every second దేవుడే మనకి హెల్ప్ చేస్తున్నాడు, దేవుడే మనకు సహాయకుడు. అందుకంటున్నాడు, ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడవును, ఎవడు తమ దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకును. దేవుడు మీద ఎవరైనా ఆశ పెట్టుకుంటే, ఆశతో ఎదురు చూస్తే, ఆశయాలతో ఎదురు చూస్తే, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు, వారి ఆశను తీర్చేవాడు, అడి ఆశలు చేసేవాడు కాదు. వారి ఆశను వారి కోరుకుని తీర్చేవాడు. అందుకు దేవుడు యాకోబుకి ఎలా ఉన్నాడంటే సహాయకుడు. ఎంతమంది దేవుడు నాకు సహాయకుడిగా ఉండాలనుకుంటున్నారు? దేవుడే నాకు సహాయం చేయాలనుకుంటున్నారు? దేవుడే నా కుటుంబం పట్ల, నా బిడ్డల పట్ల దేవుడే నాకు సహాయం చేయాలని వారు మీ చేయెత్తి దేవునికి చూపిస్తారా? కాబట్టి మనకి ఎవరు సహాయకుడు అంటే దేవుడే. ఒంటరిగా ప్రయాణమయ్యాడు, ఏమీ లేవు, ఒంటి కర్రతోనే ప్రయాణమయ్యాడు. లూజు అనే ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక తలగడగా చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభా, నేను ఒంటరి వాడును, నాకు ఒక ఉన్నదల్లా నీవే, చూసేవాడువు నీవే, బలపరిచేవాడువు నీవే, ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలీదు, నువ్వు నడిపించు ప్రభా అని చెప్పినప్పుడు దేవుడు అతన్ని నడవలసిన మార్గంలోకి దేవుడు వారిని నడిపించాడు. ప్రతి విషయంలో కూడా, ప్రతి సమస్యలో కూడా తన జీవితంలో దేవుడి మీద ఆధారపడడం నేర్చుకున్నాడు, దేవుడి మీద ఆనుకోవడం నేర్చుకున్నాడు, దేవుని సహాయం కోరుకోవడం నేర్చుకున్నాడు. ఒంటరిగా ఉన్నా సరే దేవుని వైపు చూడడం నేర్చుకున్నాడు. ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలైనా మనం చూడవలసింది నజరేయుడైన యేసు వైపే. ఆయన సహాయం కొరకు మనం ఎదురు చూడాలి. ఎప్పుడైతే దేవుడు సహాయం కొరకు ఎదురు చూసారో దేవుడు విడిచిపెట్టలేదు, దేవుడు విడిచిపెట్టలేదు. ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనం. ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనం. యాకోబు ఒక్కడే దేవునితో మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతన్ని గెలవకుండుట చూచి తడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడె వశులను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను పోనీయనను. దేవునికి స్తోత్రం.
ఒక్కడే దేవుడితో ఏమైపోయాడంటే మిగిలిపోయాడు. ఎంత కృప అండి మన జీవితంలో దేవుడితో మిగిలిపోవడం, దేవుడితో స్నేహం చేయడం, దేవునితో సావాసం చేయడం. అప్పటికి ఒంటరిగా ఉన్నవాడిని దేవుని సహాయం అడిగినప్పుడు ఇద్దరు భార్యలను, 12 మంది పిల్లలను, 11 మంది కుమారులను, ఒక కుమార్తె దీనాను, పనివారిని, గొర్రెల మందను, ఎడ్ల మందను, పశువుల మందను అనేకులుగా దేవుడు దీవించాడు యాకోబుకి. తిరిగి ఆయన బేతేలుకు ప్రయాణమైనప్పుడు యాకోబు ఒక్కడే ఎవరితో మిగిలిపోయాడంటే దేవుడితో మిగిలిపోయాడు. ఏకాంత ప్రార్థన, ఒంటరిగా దేవుడితో గడపడం, ఒంటరిగా దేవుడి సన్నిధిని అనుభవించడం, ఏకాంతంగా దేవుడితో మాట్లాడడం. ఇంతగా యాకోబు నిన్ను దీవించను కదా, ఎందుకు మళ్ళీ రాత్రంతా నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఆల్ నైట్ ప్రేయర్ చేస్తున్నాడు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో దేవుడు దర్శించాడు, ప్రత్యక్షమయ్యాడు. దూతలో ప్రత్యక్షమైనప్పుడు దూత యొక్క కాలు పట్టుకున్నాడు. పట్టుకొని అంటున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను పోనీయను. నాకు బలమున్నా, నాకు కుటుంబం ఉన్నా, నాకు ధనమున్నా, నాకు ఉద్యోగం ఉన్నా, నాకు వ్యాపారం ఉన్నా, నాకు ఆరోగ్యం ఉన్నా, నాకు ఏమున్నా నువ్వు కావాలి ప్రభా. నీ కృప కావాలి ప్రభా, నీ ఆశీర్వాదం కావాలి ప్రభా, నువ్వే నాకు కావాలి ప్రభా అన్నప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనును, మగసిరి గలవాడై దేవునితో పోరాడి, అతడు దేవునితో పోరాడి దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. దేవునికి స్తోత్రం. మగసిరి గలవాడి అయి దేవునితో పోరాడి జయమొందాడు. దేవుని ఆశీర్వాదానికి పాత్రుడయ్యాడు, యోగ్యుడయ్యాడు. అందుకే దేవుడు బేతేలులో అతనికి ఏమయ్యాడంటే ప్రత్యక్షమయ్యాడు. నిశ్చయముగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. దేవుని బిడ్డలారా, అందుకు దేవుడు యాకోబుకి ఏమయ్యాడంటే సహాయకుడయ్యాడు. యాకోబు ఎవరు సహాయం కోరాడు తెలుసా? మనుషుల సహాయం కోరలేదు. మనుషుల సహాయం వ్యర్థము, రాజుల సహాయము వ్యర్థము.
కాబట్టి దేవుడు సహాయం కోరాడు. దావీదు కూడా అంటాడు, 121వ కీర్తన గ్రంథం 1వ వచనం, కీర్తన గ్రంథం 121వ కీర్తన గ్రంథం, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు ఎక్కడి నుండి సహాయము వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను. కొండల తట్టు కన్నులెత్తే, వారి వైపు వీరి వైపు చూస్తే, వారి మీద వీరి మీద ఆధారపడితే ఎక్కడి నుంచి మనకి హెల్ప్ దొరుకుతుంది? అందుకే నీ విశ్వాసం స్ట్రాంగ్గా ఉండాలి, నీ ఫెలోషిప్ స్ట్రాంగ్గా ఉండాలి, నీ ప్రార్థన స్ట్రాంగ్గా ఉండాలి, నీ నడవడిక స్ట్రాంగ్గా ఉండాలి దేవుడి దృష్టిలో, నీ కమిట్మెంట్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుళ్ళో స్ట్రాంగ్గా ఉండి దేవుని సహాయం కోరుకుంటావో, కొండల తట్టు కన్నులెత్తే ఎక్కడి నుంచి మనకి సహాయం వస్తుంది? ఎవ్వరి వల్ల కూడా మనకి హెల్ప్ దొరకదు. యెహోవా వలనే ఏదైనా మార్గం తెరవాలంటే, ద్వారం తెరవాలంటే, కార్యం జరిగించాలంటే ఆయన వల్ల మాత్రమే సహాయం దొరుకుతుంది. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. అందుకే మనం ఎవరు సహాయం కోరుకోవాలంటే దేవుని సహాయం కోరుకోవాలి. యాకోబు నెంబర్ 1, యాకోబు దేవుడి సహాయం కోరుకున్నాడు కాబట్టి యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు. ఎంతమంది ఆశీర్వదించబడాలనుకుంటున్నారు? ఎంతమంది దేవుని చేత దీవించబడాలనుకుంటున్నారు? నెంబర్ 1, ఎవరు సహాయం కోరుకోవాలి? దేవుని సహాయం కోరుకోవాలి. నెంబర్ 2, రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనం. రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనం. అందుకు ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారాల మీద సంచారము చేయగా ఒక స్త్రీ రాజును చూచి, రాజువైన నా ఏలినవాడా, సహాయం చేయమని చేయనది కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయం చేయనిది నేను ఎక్కడ నుండి నీకు సహాయము చేయదును. ఒక రాజు, ఒక కింగ్, షోమ్రోను పట్టణమంతా కూడా శత్రువుల చేత పట్టబడ్డది. చుట్టూ శత్రువులు చుట్టుముట్టారు. షోమ్రోను పట్టణం గేట్లు వేసారు. అందరూ పట్టణంలో ఉన్నారు. పట్టణం వెలుపల అందరూ కూడా శత్రువులు ఉన్నారు. అటువంటప్పుడు వారికి ఆహారం దొరక్క, ఒక స్త్రీ తన బిడ్డకు ఆహారం దొరక్క రాజు వైపు చూసింది. రాజే కదా సహాయం చేస్తాడు, రాజే కదా ధాన్యం ఇస్తాడు, రాజు కూడా రాజ్యాన్ని పరిపాలిస్తాడు.
ఆ రాజు వైపు చూసి, రాజా నాకు సహాయం చేయమని ఆయన వైపు చూసి అడిగినప్పుడు ఆయన ఒక మంచి మాట అంటున్నాడు. రాజు, యెహోవాయే సహాయం చేయలేనిది నేను ఎక్కడి నుంచి నీకు సహాయము? ఒక రాజు కూడా, ఒక కింగ్, ఒక రాజు కూడా దేవుని సహాయం మీద ఆధారపడుతున్నాడు. దేవుడే నిన్ను బలపరచకపోతే, దేవుడే స్వస్థపరచకపోతే, దేవుడే మన అవసరాలు తీర్చకపోతే, దేవుడే ద్వారాలు తెరవకపోతే, దేవుడే మన బలహీనతలో బలం ఇవ్వకపోతే ఎక్కడి నుంచి మనకు సహాయము వస్తుంది? ఎవరు మనకు సహాయం చేస్తారు? అందుకే రాజు కూడా ఎవరు సహాయం కోరాడంటే యెహోవా సహాయం కోరాడు. దేవుని బిడ్డలారా, దేవుని సహాయం మనకు చాలు, దేవుని కృప మనకు చాలు. కాబట్టి ప్రతి విషయంలో కూడా, ప్రతిరోజు కూడా మనం ఎవరి సహాయం కొరకు ఎదురు చూడాలంటే దేవుడే గాడ్ my helper, దేవుడే నీకు సహాయకుడు. అన్ని వేళలో, అన్ని సమయాల్లో, అన్ని వయసులో, అన్ని కాలాలలో, అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడే మనకు సహాయం. దేవుడు సహాయం చేస్తే సమృద్ధిగా ఉంటుంది. దేవుడు సహాయం చేస్తే నీ గిన్నె నిండి పొర్లుతుంది. దేవుడు సహాయం చేస్తే నీకు నువ్వు తృప్తి పొందగా ఇతరులకు సహాయం చేసేటట్లుగా దేవుడు నీకు ఇస్తాడు. యెహోవాయే మనకి సహాయము చేయాలి. అందుకు రాజు చూడండి, రెండో రాజుల గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమున రూపాయి ఒకటికి ఒక మానిక సన్నపు పిండియు, రూపాయి ఒకటికి 2 మానికల ఆవాలు అమ్మబడెను. చూడండి, ఎలీషా దగ్గరికి రాగానే ఎలీషా ప్రార్థన చేసి దేవుని పెట్టి ఏమంటున్నాడు తెలుసా? రేపు ఈ ఆల్టకి దేవుడు మార్గాలు తెరుస్తాడు, దేవుడు ద్వారం తెరుస్తాడు. ఒక్క రూపాయికే పిండి దొరుకుతుంది, ఒక్క రూపాయికే ఆవాలు దొరుకుతాయి. ఏ పరిస్థితుల్లో తెలుసండి, ఏ స్థితిలో తెలుసా, వారి స్థితి ఎలాగో తెలుసండి. ఒకసారి చదవండి, రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనం. అప్పుడు షోమ్రోన్లో 25వ వచనం. అప్పుడు షోమ్రోన్లో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల 80 రూపాయలకును అరపావు పావురపు రెట్ట. అంత పరిస్థితి ఎలాగో తెలుసండి, వారికి తినడానికి తిండి లేదు. ఒక గాడిద తల 80 రూపాయలు ఆ రోజుల్లో, పావురపు రెట్టలు కూడా తింటున్నారట. అంత పరిస్థితి అలా ఉందట. అసలు తినడానికి తిండే లేని పరిస్థితి. అది 5 రూపాయలు కొనుక్కుంటున్నారట. అంత క్షామం అంట, అంత కరువట.
అటువంటి పరిస్థితిలో రాజు ఎవరి సహాయం కోరుకున్నాడంటే దేవుని సహాయం కోరుకున్నాడు. దైవజనుడు ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి అంటున్నాడు, రేపు ఈ పాటికి దేవుడు మార్గం తెరుస్తాడు, ఒక్క రూపాయికే మనం పిండిని కొనుక్కోబోతున్నాము, దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. దేవుని మాటలు నమ్మాలి, దేవుని వాగ్దానాలు నమ్మాలి. నువ్వెంత కష్టంలో ఉన్నా, నువ్వెంత శ్రమలో ఉన్నా, నువ్వెంత దుఃఖంలో ఉన్నా, నువ్వెంత కలవరంలో ఉన్నా, నువ్వెన్ని ఇబ్బందుల్లో ఉన్నా, నీకెంత అనారోగ్యం నిన్ను పీడించి నిన్ను కష్టపడి నిన్ను దుఃఖ పెడుతున్నా, నువ్వు నమ్మవలసింది ఎవరినంటే దేవుణ్ణి. నువ్వు సహాయం కోరుకోవాల్సింది ఎవరినంటే దేవుణ్ణి. కీర్తనల గ్రంథం 46వ అధ్యాయం 1వ వచనం. కీర్తనల గ్రంథం 46వ అధ్యాయం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. నమ్మితే టపలు కొట్టి ప్రభును మహిమపరుద్దాం. దేవుడే మనకు ఆశ్రయం, దేవుడే మనకు ఆధారం, దేవుడే మనకు దుర్గం. ఆపద వచ్చినప్పుడు ఆయన ఎటువంటి వాడు? నమ్ముకోదగిన. ఆయన నమ్మితే చాలు, ఆయన యందు విశ్వాసించితే చాలు, ఆయన మీద ఆధారపడితే చాలు, ఆయన ఆశ్రయిస్తే చాలు, ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. క్షామం ఎంతైనా క్షామం వైపు చూడకూడదు, సమస్య ఎంతైనా సమస్య వైపు చూడకూడదు, ఆర్థిక ఇబ్బంది ఎంతైనా ఆర్థిక ఇబ్బంది వైపు చూడకూడదు, మరి కాలం ఎంత బేగ వెళ్ళిపోతున్న కాలం వైపు చూడకూడదు, ఈ లోకం వైపు చూడకూడదు, దేవుని వైపే చూడాలి. దేవుని వైపే మన చేతులు ఎత్తాలి. మన రిక్తస్థలం ఆయన సహాయం కొరకు మనం ఎదురు చూసినప్పుడు ఆపద కాలంలో దేవుడు నమ్ముకోదగిన సహాయకుడు. రాజు దేవుడి మీద ఆధారపడినప్పుడు అక్కడ ఒక అతను అంటున్నాడు, ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడు తెలుసండి? రెండో రాజుల గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం. అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండునో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలాగు జరుగునా? ఆ దైవజనునికి ప్రత్యుత్తరమివ్వగా అతడు, నువ్వు కన్నులారా దాన్ని చూచితువు కానీ దాన్ని తినకుందువని అతనితో. రాజు దగ్గర ఉన్న ఒక మంత్రి, రాజు నమ్మాడు, రాజు దేవుని సహాయం కోరాడు, రాజు దేవుడి మీద ఆనుకున్నాడు. రాజు మీద ఆనుకున్న ఒక మంత్రి ఏమంటున్నాడంటే, యెహోవాయే ఆకాశ ద్వారాలు తెరిచినా ఇలా జరుగుతుందా? ఆయన ఏం చేయలేదు? నమ్మలేదు. దేవుని మాట ఏం చేయలేదు? నమ్మలేదు. దేవుని వాగ్దానాన్ని నమ్మలేదు. దేవుని మాట నమ్మలేదు. ఇంత కష్టం అనిపిస్తున్నాం, చుట్టూరు చూస్తే శత్రువులు ఉన్నారు, సైన్యం ఉంది, బయటికి వెళ్తే వాళ్ళు మనల్ని చంపేస్తారు, తినడానికి కూడా తిండి లేదు, ప్రజలు అలమటించిపోతున్నారు, పరిస్థితి అంతా తారుమారుగా ఉంది. రేపు ఈ ఏళ్ళకి ప్రజలందరూ ఒక్క రూపాయికే పిండి కొనుక్కుంటారా? రేపటికి సమృద్ధిని ఆహారం ఎలాగొస్తుంది? ఒకవేళ యెహోవా దేవుడే ఆకాశ కిటికీలు తెరిచినను ఎలాగో? అవిశ్వాసం, అపనమ్మకం. దేవుడి దగ్గరికి వచ్చేవారు దేవుడు ఉన్నాడని ఏం చేయాలి? నమ్మాలి. అడుగు వారికి ఫలం ఇస్తాడని ఏం చేయాలి? ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా, మనసారా దేవుని ఏం చేయాలంటే నమ్మాలి, అంతే. నమ్మి చూడు, యేసు దగ్గరికి వచ్చి చూడు, యేసు సన్నిధిలో ప్రార్థన చేసి చూడు, యేసు సన్నిధిలో కన్నీరు కార్చి చూడు. జీవితాలను ప్రభావవంతంగా చేయగలిగిన వాడు, మన బ్రతుకులలో ఆశాదీపమును వెలిగించేవాడు. కాబట్టి ఈయన నమ్మలేదు. దైవజనుడు ఏం చెప్పాడు తెలుసా? నువ్వు కల్లారా చూచుదావు కానీ నువ్వు ఏం చేస్తావంటే తినకుందు. నువ్వు చూస్తావు కానీ దాన్ని నువ్వు అనుభవించు. చూడండి, దేవుడి మాట ఎంత ఖచ్చితమంటే, దేవుడు సహాయం కోరుకున్నాడు రాజు, యెహోవాయే నాకు సహాయము చేయాలి. ఒక రాజు కూడా దేవుని సహాయం కోరినప్పుడు దేవుడు ఏ విధంగా ఆయనకి సహాయం చేస్తాడో ఒక్కసారి చూడండి. రెండో రాజుల గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనం. మరియు రూపాయి ఒక్కొక్కంటికి 2 మానికల ఆవలను, రూపాయి ఒకంటికి ఒక మానిక సన్న పిండియు రేపు ఈ వేళైనప్పుడు సొమ్రోన్లో అమ్మబడినని దైవజనుడు రాజుతో చెప్పిన మాట నెరవేరును. నమ్మితే టపలు కొట్టి ప్రభుని మహిమపరచండి. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లించండి. దేవుని బిడ్డలారా, కార్యం జరగదని ఎవరు చెప్పారు? స్వస్థత కలగదని ఎవరు చెప్పారు? దేవుడు ఉద్యోగం ఇవ్వడని ఎవరు చెప్పాడు? దేవుడు మన జీవితాలను మార్చడని ఎవరు చెప్పారు? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నా దేవుడు చేయలేని కార్యం అంటే, నా దేవుడు చేయలేని మేలంటే, నా దేవుడు చేయలేని అద్భుతం అంటే ఈ ప్రపంచంలో ఏది కూడా లేదు. ఆయనకు ఆయనే సాటి.
రూపాయి ఒకంటికి కూడా దేవుడు మార్గాలు తెరిచారు. అక్కడ అమ్మారు, ప్రజలందరూ కొనుక్కున్నారు. ఆ తర్వాత నమ్మలేని వాటి స్థితి ఎలా ఉందో తెలుసండి? 19వ వచనం, ఆధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అది జరుగునా అని ఆ దైవజనుడితో చెప్పగా, అతడు కన్నులారా చూచుదువు కానీ దానికి తినకపోదు అని ఆ అధిపతితో చెప్పెను. జనులు ద్వారమందు అతన్ని త్రొక్కగా, ఆయన కల్లారా చూశాడు కానీ దాన్ని నమ్మలేదు, అనుభవించలేదు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం ఏం చేయాలంటే నమ్మాలి. దేవుడు ఇస్తాడని నమ్మాలి, దేవుడు చూస్తాడని నమ్మాలి, దేవుడు మన పక్షాన ఆయన ప్రణాళిక నెరవేరుస్తాడని మనం ఏం చేయాలంటే నమ్మాలి. రాజు దేవుడు సహాయం కోరినందుకు దేవుడు రాజ్యంలో అందరికీ సమృద్ధిని ఆహారం ఇచ్చాడు. మిగిలేటట్లుగా దేవుడు చేశాడు. రాజు ఎవరు సహాయం కోరుకున్నాడంటే, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎవరు సహాయం కోరుకుంటున్నావు? ఎవరి మీద ఆనుకుంటున్నావు? ఎవరి మీద ఆధారపడుతున్నావు? యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవని మనస్సు, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడవునో, ఎవడు దేవుని మీద ఆశ పెట్టుకుంటాడో, ఎవడు మనసు యెహోవా మీద ఆనుకుంటుందో వానికి దేవుడు మార్గాలు తెరుస్తాడు, సహాయం చేస్తాడు. ఎంత కృపండి. కాబట్టి మనం దేవుని నమ్మాలి, దేవుని వాగ్దానాలు నమ్మాలి, ఆయన సహాయమే కోరుకోవాలి. నెంబర్ 2, రాజుకి దేవుడు ఆకాశ కిటికీలు తెరిచి సమృద్ధైన దీవెనలతో నింపాడు. కాబట్టి మనం కూడా దేవుని సహాయమే కోరుకోవాలి. నెంబర్ 3, మత్తయి సువార్త 15వ అధ్యాయం 25వ వచనం. మత్తయి సువార్త 15వ అధ్యాయం 25వ వచనం. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభా, కుక్క పిల్లలకు కూడా తమ యజమాని బల్ల మీద నుండి పడు ముక్కలు తిన్ని కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాకని చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక కనాను స్త్రీ సిదోను ప్రాంతంలోంచి ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి, తూరు సిదోనియా ప్రాంతం నుంచి యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుతో అంటుంది, ప్రభువా నువ్వు నాకు సహాయము చేయి. శిష్యులు అంటున్నారు, ఇవి మాట మాటకి వెంబడిస్తుంది, పంపించేయండి అంటున్నారు. అయినా ప్రభుని వెంటాడుతూనే ఉంది, ప్రభుని వెంబడిస్తూనే ఉంది. ఆమె కుమార్తె బహు బలహీనరాలుగా ఉంది. ఆమె కుమార్తె విషయంలో ఆమెకు ఎంతో కలవరం ఉంది. ఆమె భవిష్యత్ మీద, ఆమె జీవితం మీద ఎన్నో కలలు కన్నది, ఎన్నో దర్శనాలు చూసింది, ఉన్నతంగా ఉండాలనుకుంది, ఆరోగ్యవంతురాలుగా ఉండాలనుకుంది, ఉన్నతమైన స్థితిలో ఉండాలనుకుంది. అందుకే యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నువ్వు నాకు సహాయము చేయి ప్రభా. అప్పుడు యేసు ప్రభు, అమ్మా నేను నశించిపోయిన ఇశ్రాయేల్ దగ్గరికి వచ్చాను కానీ మీ దగ్గరికి అయినప్పుడు కూడా యేసు ప్రభుని వెంబడిస్తూ ఉంది. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, తింటూ తింటూ ఉన్న రొట్టి ముక్కలు కుక్క పిల్లలకి వేయుటకు అది మంచి పద్ధతి, యుక్తమైంది కాదు. అయినప్పుడు కూడా నీ సహాయమే నాకు కావాలి ప్రభా, నీ కృపే నాకు కావాలి ప్రభా, నీ తోడే నాకు కావాలి ప్రభా. ఈ సమయంలో ప్రభా నువ్వు నాకు సహాయం చేయకపోతే నాకు ఫ్యూచర్ లేదు ప్రభా. నా కుమార్తె బాగుపడాలంటే, నా కుమార్తె జీవితంలో ఉన్నతమైన స్థానం నుంచి చూడాలంటే నువ్వు నాకు సహాయము చేయవలసిందే ప్రభా. యేసు ప్రభు ఆశ్చర్యపోయాడని అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఎంత నమ్మికతో వచ్చిందండి, ఎంత ఆశతో వచ్చిందండి, ఎన్ని ఆశయాలతో వచ్చింది, ఎటువంటి దర్శనంతో వచ్చింది, ఎటువంటి ఆశతో వచ్చింది. దేవుడికి హృదయ అంతరంగాలు తెలుసు. నీ బిడ్డల కొరకు నువ్వు ఎంత తపన పడుతున్నావు, నీ కుటుంబం కొరకు నువ్వు ఎంత తపన పడుతున్నావు, నీ కొరకు నువ్వు ఎంత తపన పడుతున్నావు, నీ ఫ్యూచర్ కొరకు నువ్వు ఎంత తపన పడుతున్నావో హృదయ అంతరంగాలు ఎరిగే దేవుడు ఆయన.
ఆమె జీవితంలో అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరినట్లే, నువ్వు ఏదైతే కోరేవో, నువ్వు ఏదైతే ఆశించావో, నువ్వు ఏదైతే అడిగావో, నువ్వు కోరినట్లే నీకు జరుగును. ఆ గడియలోనే ఆమె కుమార్తెని దేవుడు స్వస్థపరిచాడు, బలపరిచాడు, నిలబెట్టాడు, సాక్షిగా నిలబెట్టాడు. మన దేవుడు మనల్ని ఓడిపోనివాడండి. నువ్వు నమ్మిన దేవుడు నిన్ను ఓడిపోనివాడు. నువ్వు నమ్మిన దేవుడు నిన్ను ఎన్నడూ సిగ్గుపరచడు. నీ ఉద్యోగంలో కానీ, నువ్వు చేసిన వ్యాపారంలో కానీ, నువ్వు చదువుతున్న చదువులో కానీ, నీ కుటుంబంలో కానీ, నీ రక్త సంబంధంలో కానీ, నీ సమాజంలో కానీ నీ దేవుడు నిన్ను తలెత్తుకునేటట్లుగా చేస్తాడు. నీ దేవుడు నిన్ను సాక్షిగా నిలబడతాడు. మనుషులు అన్యాయం చేయొచ్చు, మనుషులు నీకు ఇస్తాననేది ఇవ్వకపోవచ్చు, నిన్ను చూస్తాననేది చూడకపోవచ్చు, నీకు అన్యాయం చేయొచ్చు, మనుషులు నీకు అన్యాయంగా నిన్ను మాట్లాడచ్చు, మనుషులు నీకు అన్యాయంగా నిందించి అవమానించవచ్చు. కానీ నీ దేవుడు నిన్ను తలెత్తుకునేటట్లుగా చేస్తాడు. ఆయన నీకు చాలిన దేవుడు, ఆయన నీకు సమృద్ధి ఇచ్చే దేవుడు. నీ హార్ట్ డిజైర్ని ఆయన నీ హృదయ వాంఛను తీర్చే దేవుడు, నీ ఆశయాలను నెరవేర్చే దేవుడు. కాబట్టి ప్రభువా నువ్వు నాకు సహాయము చేయి ప్రభా. నువ్వు సహాయం చేయకపోతే ఎవరు చేస్తారు ప్రభా? నువ్వు చూడకపోతే ఎవరు చూస్తారు ప్రభా? నువ్వు బలపరచకపోతే ఎవరు బలపరుస్తారు ప్రభా? మేము ఒంటరి వారం కాము ప్రభా. డబ్బు లేకపోవచ్చు, ధనం లేకపోవచ్చు, మంచి ఇల్లు లేకపోవచ్చు, మంచి బలం లేకపోవచ్చు, ఉన్నతమైన ఆస్తి అంతస్తులు లేకపోవచ్చు, లోకంలో గొప్పవారు కాకపోవచ్చు, లోకంలో అందరి చేత తృణీకరించబడవచ్చు, అయినా నీ సహాయమే మాకు కావాలి ప్రభా, నీ కృపే మాకు కావాలి ప్రభా, నీ తోడే మాకు కావాలి ప్రభా, నీవే మా దేవుడు ప్రభా. ఎప్పుడైతే దేవుని సహాయం కోరామో దేవుడే మనకి సహాయము చేస్తాడు. ఎంతమంది దేవుడి సహాయం మీద ఆధారపడుతున్నారు? అందరూ మోకరించండి, అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. మీ మనసు ఇప్పి, మీ హృదయం ఇప్పి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయండి. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగున సేవకుల ముందుకు రండి. ఎవడు తమ దేవుడిని యెహోవా మీద ఆశ పెట్టుకును వాడు ధన్యుడు. ఒంటి కర్రతో యాకోబు బయలుదేరారు. నీవే దిక్కు ప్రభా, ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాను, ఒంటరిగా కష్టపడుతున్నాను, ఒంటరిగా శ్రమ పడుతున్నాను, ఒంటరిగా ఎదురు చూస్తున్నాను. అయినా నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను విడవను ప్రభా. నువ్వు నా ప్రాణనాథుడు ప్రభా. నా ప్రాణానికి ప్రాణముగా నన్ను ప్రేమించే నా ప్రాణప్రియుడు ప్రభా. నన్ను విడవద్దు ప్రభా. నా చేయి పట్టుకో ప్రభా, మా చేయి పట్టుకో ప్రభా. ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాం, ఎన్నో సమస్యల్లో కూరుకుపోయాం.